Praise the Lord. సువార్తను బోధించు వారి పాదముల్ సుందరమైనవి, ధన్యమైనవి. సువార్తను బోధించు వారి పాదముల్ సుందరమైనవి, ధన్యమైనవి. జై జై యేసునామము, జై జై యేసునామము, జై జై యేసునామము, జై జై యేసునామము. సువార్తను బోధించు వారి పాదముల్ సుందరమైనవి, ధన్యమైనవి. నీదు దివ్య వాక్యమును బోధింపా జీవితము అర్పించు నీదు బిడ్డలన్. నీదు దివ్య వాక్యమును బోధింపా జీవితము అర్పించు నీదు బిడ్డలన్. దీవించు యేసయా దీవించుమా, నీదు ఆత్మతో దీవించుమా. దీవించు యేసయా దీవించుమా, నీదు ఆత్మతో దీవించుమా. జై జై యేసునామము, జై జై యేసునామము, జై జై యేసునామము, జై జై యేసునామము. సువార్తను బోధించు వారి పాదముల్ సుందరమైనవి, ధన్యమైనవి. నీదు రాజ్యము రావాలయ్యా, ఎల్లరు నీ నామమును స్తుతించాలయ్యా. నీదు రాజ్యము రావాలయ్యా, ఎల్లరు నీ నామమును స్తుతించాలయ్యా. యేసే ప్రభువని ప్రతి నాలుక ప్రకటించు దినము రావాలయ్యా. యేసే ప్రభువని ప్రతి నాలుక ప్రకటించు దినము రావాలయ్యా. జై జై యేసు నామము, జై జై యేసు నామము, జై జై యేసు నామము, జై జై యేసు నామము. సువార్తను బోధించు వారి పాదముల్ సుందరమైనవి, ధన్యమైనవి. సువార్తను బోధించు వారి పాదముల్ సుందరమైనవి, ధన్యమైనవి.
హల్లెలూయా. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. ఏసే నిరక్షణ, ఏసే నీ నిరీక్షణ, ఏసే నిరక్షణ, ఏసే నీ నిరీక్షణ. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. హోరుగాలులు వీచగా, తుఫానులు చెలరేగగా, మాట మాత్రం సెలవు చేత నిమ్మలమాయెనుగా. హోరుగాలులు వీచగా, తుఫానులు చెలరేగగా, మాట మాత్రం సెలవు చేత నిమ్మలమాయెనుగా. ఏసే నావిక, భయము చెందకు నీవికా, ఏసే నిరక్షక, కలత చెందకు నీవికా. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. కరువు ఖడ్గము వచ్చినా, నింద వేదన చుట్టినా, లోకమంతా ఏకమైన భయము చెందకుమా. కరువు ఖడ్గములొచ్చినా, నింద వేదన చుట్టినా, లోకమంతా ఏకమైన భయము చెందకుమా. ఏసే నిరక్షక, దిగులు చెందకు నీవికా, ఏసే విమోచక, సంతసించుము నీవికా. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా.
యేసే నిరక్షణ, యేసే నీ నిరీక్షణ, యేసే నిరక్షణ, యేసే నీ నిరీక్షణ. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా, ఇక అవి ఉండబోవుగా. హల్లెలూయా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మాన్పి, కరుణ చూపి కలత మాన్పి యేసే తోడమ్మా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. నీకేమీ లేదని ఏమీ తెలియదని అన్నారా నిన్ను అవమానపరిచారా? తలరాత ఇంతేనని తరువాత ఏమోనోనని రేపటిని గూర్చి చింతించుచున్నావా? చింతించకన్నా యేసు మాటను మరిచావా? మారాను మధురంగా మార్చెను చూసావా? చింతించకన్నా యేసు మాటను మరిచావా? మారాను మధురంగా మార్చెను చూసావా? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. నీకెవరు లేరని ఏమీ చేయలేవని అన్నారా నిన్ను నీరాసపరిచారా?
పురుగంటి వాడవని, ఎప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదని అనుకుంటూ ఉన్నావా? నేనున్నా అన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? నేనున్నా అన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మాన్పి, కరుణ చూపి కలత మాన్పి యేసే తోడమ్మా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. హల్లెలూయా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంకనెత్తుకొని కాపాడును. యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. పర్వతాలు తొలగిపోవు, దద్దరిల్లు మెట్టలన్నీ వీడిపోదు నా కృప నీకు. నా నిబంధన తొలగదు. పర్వతాలు తొలగిపోవు, దద్దరిల్లు మెట్టలన్నీ వీడిపోదు నా కృప నీకు. నా నిబంధన తొలగదు. దిగులు పడకు, భయపడకు, నిన్ను విమోచించెదా. నీదు భారమంత మోసి నాదు శాంతి నొసగెదా అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా, అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులను నిన్ను చెక్కియున్నాను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులను నిన్ను చెక్కియున్నాను. నీ పాదము త్రొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కొనకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా, అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంకనెత్తుకొని కాపాడును యేసయ్యా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. హల్లెలూయా. కొలిమిలో కాల్చబడిన మట్టి పాత్రను యేసయ్య చేతిలో విలువైన పాత్రను, కొలిమిలో కాల్చబడిన మట్టి పాత్రను యేసయ్య చేతిలో విలువైన పాత్రను పరవేయక ప్రేమించెను, పరవేయక ప్రేమించెను, కృపతో ధైర్యపరచెను, శిఖరముపై నిలిపెను, కృపతో ధైర్యపరచెను, శిఖరముపై నిలిపెను. కొలిమిలో కాల్చబడిన మట్టి పాత్రను యేసయ్య చేతిలో విలువైన పాత్రను. ఒకనాడు నేను జిగట మట్టిని, కాళ్ళతో తొక్కబడి నలిగిపోతిని, ఆధారమే లేక చిక్కుకొంటిని, ముక్కలై మూల్గుతూ కరిగిపోతిని.
ఒకనాడు నేను జిగట మట్టిని, కాళ్ళతో తొక్కబడి నలిగిపోతిని, ఆధారమే లేక చిక్కుకొంటిని, ముక్కలై మూల్గుతూ కరిగిపోతిని. మృదువైన ప్రేమతో ఆదరించే యేసు నా దోషములన్నిటినీ పరిహరించెను. మృదువైన ప్రేమతో ఆదరించే యేసు నా దోషములన్నిటినీ పరిహరించెను. కొలిమిలో కాల్చబడిన మట్టి పాత్రను, యేసయ్య చేతిలో విలువైన పాత్రను. లోకమంతయు నన్ను ద్వేషించెను, పాపి పాపి అని ముద్ర వేసెను, రాళ్లతో కొట్టాలని తరుముకొచ్చెను, మరణమే నాకు సమీపమాయెను. లోకమంతయు నన్ను ద్వేషించెను, పాపి పాపి అని ముద్ర వేసెను, రాళ్లతో కొట్టాలని తరుముకొచ్చెను, మరణమే నాకు సమీపమాయెను. ఈనాడు నేను మంచి పాత్రనై నిలిచాను యేసయ్య ప్రేమ సాక్షిగా. ఈనాడు నేను మంచి పాత్రనై నిలిచాను యేసయ్య ప్రేమ సాక్షిగా. కొలిమిలో కాల్చబడిన మట్టి పాత్రను, యేసయ్య చేతిలో విలువైన పాత్రను. కొలిమిలో కాల్చబడిన మట్టి పాత్రను, యేసయ్య చేతిలో విలువైన పాత్రను. పరవేయక ప్రేమించెను, పరవేయక ప్రేమించెను, కృపతో ధైర్యపరచెను, శిఖరముపై నిలిపెను. కృపతో ధైర్యపరచెను, శిఖరముపై నిలిపెను. కొలిమిలో కాల్చబడిన మట్టి పాత్రను, యేసయ్య చేతిలో విలువైన పాత్రను. కొలిమిలో కాల్చబడిన మట్టి పాత్రను, యేసయ్య చేతిలో విలువైన పాత్రను.
హల్లెలూయా.